ఇంకా ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఇక్కడ హాస్పిటల్లో ఏమన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా కూడా మనం డాక్టర్స్తో మాట్లాడి సార్ట్అవుట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది, గవర్నమెంట్ పైన కూడా. అందుకే ఈ కమిటీ వేయటం జరిగింది. లోకల్గా డాక్టర్ కానీ, రిటైర్డ్ డాక్టర్ కానీ, ఇక్కడ ఉండే స్టాఫ్ కానీ, మేము కానీ, మెంబర్స్ కానీ, పురుషోత్తం రెడ్డి కానీ, ఇంకా సూరి కానీ, సురేంద్ర కానీ అందరము, ఇంకా మా మెంబరు, లేడీ మెంబర్ కూడా ఉంది సమైక్య నుంచి కూడా. కాబట్టి మేము ఇక్కడ ఇంకా ఏం సౌకర్యాలు చేయాలా, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మనకి ఇంకేం కావాలా హాస్పిటల్లో గవర్నమెంట్ సైడ్ నుంచి మనం అడగాల్సింది ఏముంది అనేది మనం డాక్టర్స్తో మాట్లాడితే ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో ఇప్పుడు PILERU మీటింగ్ పెట్టుకొని ఈవినింగ్ కలికిరి, రేపు వాయల్పాడు కూడా పెట్టుకోవటం జరిగింది. PILERU, కలికిరి, వాయల్పాడు 3 జీవోలు వేయటం జరిగింది. ఎప్పుడో ఫైనల్గా PILERU వరకు అయింది, కలికిరి చేయలేదు ముందు ప్రభుత్వము. అది 25 30 పడకల హాస్పిటల్ కలికిరి ఉండేది. మహలు 50 పడకల హాస్పిటల్ ఉంది మనకు. వాయల్పాడు వచ్చి 50 పడకల హాస్పిటల్ ఉంది మనకు. ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో ఉండేది 100 పడకలు వచ్చి PILERU, 30 పడకలు వచ్చి కలికిరి, 50 పడకలు వచ్చి మహలు, 50 పడకలు వచ్చి మనకు వాయల్పాడులో ఉంది. మొన్న అసెంబ్లీలో కూడా అడగటం జరిగింది, వీలైతే కలికిరి వాయల్పాడు కూడా 100 బెడ్ హాస్పిటల్ చేయాలని. ఆల్రెడీ ఒక కాన్స్టిట్యున్సీ ఒక 100 పడకల హాస్పిటల్ కూడా లేని కాన్స్టిట్యున్సీలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. కాబట్టి అదొక సమస్య ఉంది. ఇప్పుడు ఒక కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ 100 బెడ్ ఉంది, 2 50 బెడ్లు ఉన్నాయి. కాబట్టి అది కొంచెం ఇబ్బంది ఉంది. మనమైతే ప్రయత్నం చేస్తున్నాం ముఖ్యమంత్రితో మాట్లాడి వీలైనంత వరకు కలికిరి వాయల్పాడు చేయాలని మన ప్రయత్నము చేసి వీలైనంత వరకు చేయాలని కోరుకుంటున్నా. కాబట్టి మీటింగు జరిగిన తర్వాత ఇంకేమన్నా సమస్యలు ఉంటే కూడా చెప్పండి, మీటింగ్లో డిస్కస్ చేస్తాం. ఏమన్నా ప్రజల సమస్యలు ఉంటే దయచేసి చెప్పండి. Thank you. ఏదైతే ట్రైనింగ్ కార్యక్రమం ఉందో ఇది మంచి కార్యక్రమము. ఈరోజు కలికిరి వాయల్పాడు కూడా ఈరోజు కలికిరి స్టార్ట్ చేస్తున్నాం, రేపు వాయల్పాడు. ఇంకా కావాలంటే కూడా మనం మాట్లాడి ఇంకా కొంతమందికి ఎక్కువ కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు 120 ఏమో శాంక్షన్ అయినాయి. ఇప్పుడు మనము అటెండెన్స్ ఉండాలా, మనము 90 డేస్ ప్రోగ్రామా, 90 డేస్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మనము 8,000 రూపాయలు మిషన్ ఖరీదు అవుతుంది, ఫ్రీగా మీకు ఇస్తాము. కలికిరిలో కానీ PILERUలో కానీ గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా ఒకటి మాట్లాడినాం. రేపు అట్లా వస్తారు నా దగ్గరికి వాళ్ళు. వాళ్ళకి భూమి జాగా చూపించి వాళ్ళ భూమి కొనుక్కుంటారంట. గవర్నమెంట్ భూమి ఏదైతే PILERU కానీ కలికిరి మధ్యలో గవర్నమెంట్ ఏపీఐఐసీ ల్యాండ్ ఉంది అక్కడ, వాళ్ళు ఇన్ని ఎకరాలను తీసుకొని ఒక 4-5 వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు ఆల్రెడీ madanapalle కి చాలా మంది బస్సుల్లో పోతున్నారు ఈ కలికిరి నుంచి. నాకు PILERU నుంచి తెలియదు, కలికిరి నుంచి ఈ పక్క వాయల్పాడు నుంచి madanapalle గార్మెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలకు లేడీస్ అంతా పోతున్నారు. మనం ఏం చెప్పామంటే కలికిరి కానీ PILERU కానీ మీ ఇష్టం, వాళ్ళకి నచ్చితా మీరు పెట్టుకోమని చెప్పటం జరిగింది. కాబట్టి వాళ్ళు గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా మనకు దగ్గరలో వస్తుంది. అప్పుడు మీకు ఏదో పని ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఇది ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు పెట్టామో దాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు మళ్ళా పిల్లలు కాపీ కొట్టి ఇట్లా రాకన్నా మిషన్ ఇవ్వాలంటే ఇయ్యరు తల్లి.
ఎగ్జామ్లో పిల్లలు కాపీ కొట్టినట్లు కొట్టాలనుకుంటే కుదరదు. బయోమెట్రిక్ ఏదో పెట్టినారు, బయోమెట్రిక్ కదా పెట్టారు కాబట్టి పద్ధతిగా మీకు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, బలవంతం ఏం లేదు. ఎవరికైతే మీకు అక్కరుందో ఇంట్రెస్ట్ ఉందో దయచేసి వచ్చి అది నేర్చుకోగలిగితే మీ ట్రైనింగ్ 8,000 రూపాయలు మిషన్ ఖరీదు, అది ఫ్రీగా ఇస్తారు మీకు. కాబట్టి ఈ ప్రోగ్రాం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.